హాయ్ అండి, వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా మా ఇంట్లో నేను రెగ్యులర్ లైఫ్లో యూస్ చేసి అవి వర్క్ అవుతాయి అనుకుంటేనే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఫస్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం జర్నీలో కానీ ఎప్పుడైనా ఎక్కడికైనా సిజర్ని క్యారీ చేయాలి అంటే మనం డైరెక్ట్ హ్యాండ్ బ్యాగ్లో కనుక వేసుకున్నాము అనుకోండి, అది షార్ప్గా ఉండడం వల్ల అందులో ఏవైనా ఐటమ్స్ పెట్టినా కూడా డ్యామేజ్ అయిపోతుంది. ఒకవేళ పిల్లలు పట్టుకున్నా కూడా వాళ్ళ హ్యాండ్స్ కూడా డ్యామేజ్ అయిపోతుంటాయి. అలా మనకి డ్యామేజ్ అవ్వకుండా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అంటే ఇలా ఒక పెన్ క్యాప్ని తీసుకొని ఇలా మనకి ఏదైతే షార్ప్గా ఉంటుంది కదా ఆ ఎడ్జెస్కి ఇలా పెన్ క్యాప్ కనుక సెట్ చేసి మనం హ్యాండ్ బ్యాగ్లో కనుక వేసి క్యారీ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇలా చేయడం వల్ల పిల్లలు పట్టుకున్నా కూడా వాళ్ళకి ఏదైనా అవుతుందన్న భయము, టెన్షన్ కూడా ఉండదు. ఇలా నైఫ్ని కానీ సీజర్ని కానీ ఎప్పుడైనా ఇలా పెన్ క్యాప్స్తో కవర్ చేసి ఈజీగా క్యారీ చేయొచ్చు జర్నీలో. నెక్స్ట్ టిప్, చాలామంది ఆడవాళ్ళు కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం, కిచెన్లో వన్స్ ఇలా ఆయిల్ can అయిపోయిన తర్వాత దాన్ని క్లీన్ చేయాలి అంటే పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే రెగ్యులర్గా మనం ఆయిల్ can అయితే వాడతాము, దానిపైన మరీ జిడ్డు మురికి అనేది ఎక్కువగా పట్టేస్తుంది. మనం సోప్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేసిన మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ రుద్దితే కానీ అది క్లీన్ అవ్వదు. నేనైతే ఈ చిన్న సింపుల్ టిప్ అయితే మీతో షేర్ చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఈజీగా దానిపైన ఉండే జిడ్డు అనేది వదిలిపోతుంది. నేను కూడా ఇన్స్టాగ్రామ్లో ఈ రీల్ చూసి ట్రై చేశాను, చాలా బాగా వర్క్ అయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం క్లీన్ చేయడానికి ముందు దానిపైన కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఈ కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేయడం వల్ల మురికి జిడ్డు అనేది తొందరగా వదిలిపోతుందంట. సో నేనైతే ట్రై చేస్తున్నాను. ఇలా కోకోనట్ ఆయిల్ అనేది వేసి ఒక వన్ మినిట్ అలానే వదిలేసాను. తర్వాత మనకి బియ్య పిండి, గోధుమ పిండి, ఏదైనా ఎక్స్పైరీ అయిపోయిన పిండి ఏదైనా అవైలబుల్గా ఉంది అనుకోండి, ఇలా దానిపైన వేసి ఇలా వీడియోలో చూపించినట్టుగా గట్టిగా రబ్ చేసుకోవాలి. ఈ రబ్ చేయడంలోనే ఆ పిండికి అంతా ఆయిల్ అనేది పట్టేస్తుంది. సో మనం సోప్తో లిక్విడ్తో క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇక్కడే మనకి పిండి అంత ఆయిల్ అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. ఇలా ఒక వన్ మినిట్ పాటు రబ్ చేసి ఆయిల్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఒకసారి నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసి క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఆయిల్ మరకలు, జిడ్డు, మురికి అంతా ఈజీగా వదిలిపోతుంది. ఒకవేళ మీకు ఇంకా ఆయిల్ మరకలు జిడ్డుగా అనిపించింది అనుకోండి, విమ్ సోప్తో కానీ లిక్విడ్తో కానీ ఒకసారి క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. చాలామంది వేడి నీళ్ళు పోస్తారు, లిక్విడ్స్ పౌడర్తో రుద్దుతూ ఉంటారు. అది ఏది కాకుండా సింపుల్గా నెక్స్ట్ టైం అయితే ఇలా ట్రై చేయండి. రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. మన పెద్ద పెద్ద ఆయిల్ కడాయిలైనా ఎలాంటిదైనా సరే సింపుల్గా ఇలానైతే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టెప్, మనం కిచెన్ ఎంత నీట్గా పెట్టుకున్నా, కౌంటర్ టాప్ పైన ఎంత నీట్గా ఉన్నా సరే బొద్దింకలు బల్లులు అయితే కొన్నిసార్లు తిరుగుతూనే ఉంటాయి.
కంటిన్యూస్గా తిరగడం వల్ల మనం తీసుకునే ఫుడ్లో కానీ మనం అక్కడ స్టోర్ చేసే ఫుడ్లో కానీ పడుతూ ఉంటాయి. వాటి వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. మెయిన్గా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇంకా ఎక్కువ హెల్త్ ఇష్యూస్ అనేది వస్తాయి. మనకి బల్లులు బొద్దింకలు కిచెన్లో తిరగకుండా ఉండాలి అంటే ఒక నిమ్మ చెక్క తీసుకొని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. దానిపైన కొంచెం నాప్థలిన్ పౌడర్ అనేది వేసుకోవాలి. ఈ నాప్థలిన్ అనేది మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. వాటిని ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోవాలి. దానిపైన కొంచెం డెటాల్ అనేది వేసి ఈ మీ ఈ పీసెస్ని తీసుకెళ్ళి మన గ్యాస్ స్టవ్ దగ్గర, కిచెన్ కౌంటర్ టాప్ పైన ఎక్కడెక్కడ బల్లులు బొద్దింకలు తిరుగుతాయి అనుకుంటామో ఆ ప్లేస్లో నైట్ పెట్టి పడుకున్నాము అనుకోండి, మార్నింగ్ వరకు ఒక్క బల్లి బొద్దింక కూడా కనిపించదు. ఏదైతే డెటాల్ నాప్థలిన్ స్మెల్ ఉంది కదా, అది బల్లులు బొద్దింకలకైతే పడదు. దానివల్ల బయటికి రావు, తిరగకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామంది మేకప్ వేసుకోవడానికి ఇష్టపడరు. అలానే అందరి దగ్గర మేకప్ ప్రోడక్ట్స్ అయితే ఉండవు. మేకప్ వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు, మేకప్ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా సింపుల్గా ఈజీగానైతే ట్రై చేయండి. మంచి మేకప్ లుక్ అనేది వస్తుంది. ఇంట్లో అందరూ కామన్గా ఫేర్ అండ్ లవ్లీని అయితే వాడతారు కదా, ఆ ఫేర్ అండ్ లవ్లీ కొంచెం తీసుకొని మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్, ఏ పౌడర్ అయినా సరే, నేనైతే పాండ్స్ పౌడర్ యూస్ చేస్తాను కాబట్టి ఆ పాండ్స్ పౌడర్ అనేది అందులో వేసి ఇలా మనం ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత దీన్ని కనుక ఫేస్కి అప్లై చేసుకున్నాము అనుకోండి, మనకి ఫౌండేషన్తో పని లేకుండా ఇది మంచి గ్లో అనేది వస్తుంది. మంచిగా మనం మేకప్ వేసుకుంటే లుక్ ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుంది. నెక్స్ట్ టైం మీరు ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, బిర్యానీ ఆకుల్ని ఓన్లీ కర్రీస్లోకి, బిర్యానీలోకి, పలావ్లోకి వేయడానికి కాదు, ఈ విధంగా కూడా ట్రై చేయండి. మన ఇంట్లో ఎక్కువగా దోమలు సాయంత్రం అయితే చాలు విపరీతమైన దోమలు అనేది వస్తున్నాయి. ఇంతకుముందు సీజన్స్లో వచ్చేది, ఇప్పుడు సీజన్తో సంబంధం లేకుండా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటూనే ఉంటున్నాయి. చాలామంది Good Knight, All Out coils అయితే వాడతారు. దానివల్ల ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళకైతే కొన్ని బ్రీతింగ్ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ఇష్యూస్ కానీ వస్తున్నాయి. మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇలా న్యాచురల్గా ట్రై చేయండి, ఒక్క దోమ కూడా ఉండదు. ఇలా బిర్యానీ ఆకుల్ని నాలుగైదు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. దాంట్లోనే పైన వెలగడానికి ఒక కర్పూరం ఒకటి లేదా రెండు కర్పూరంలు తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోవాలి. తర్వాత మనం వెలిగించి ఇంట్లో కనుక పెట్టాము అనుకోండి, ఆ పొగకి ఇళ్ళ ఇంట్లో ఒక్క దోమ కూడా రాదు. మనకి ఏదైతే బిర్యానీ ఆకు ఘాటు వాసన అనేది ఉంటుంది కదా, ఆ ఘాటు వాసనకి ఇంట్లో ఒక్క దోమ కూడా తిరగదు. ఈ బిర్యానీ ఆకు స్మెల్ అనేది మంచిగా ఉంటుంది కాబట్టి మనకి పీల్చడానికి కూడా మంచిగా ఉంటుంది. అలాగే దగ్గు జలుబు ఉన్నా సరే ఈ ఘాటు వాసనకి ఈజీగా పోతుంది. ఇలా చేయడం వల్ల మనకి ఇంట్లో ఒక్క దోమ కూడా రాదు. న్యాచురల్గా దోమలు ఎలా పోతాయో మన ఛానల్లో చాలా టిప్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మనం డైలీ రెగ్యులర్గా ప్రతి కర్రీలో కూడా ఆనియన్ అయితే వేస్తూ ఉంటాము. మనం ఆనియన్ వేసేటప్పుడు ఇలా ఎడ్జెస్ అయితే కట్ చేసి చెత్తలో పడేస్తూ ఉంటాము డస్ట్బిన్లో. ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు.
ఎప్పుడైనా సరే దోశలు వేసేటప్పుడు ఆనియన్ని రుద్ది చేస్తూ ఉంటాం కదా, ఇలా ఏదైతే మనం కట్ చేసిన పీసెస్ ఉన్నాయి కదా వాటితో వే రుద్ది కనుక మనం దోశలు వేసుకున్నాం అనుకోండి, దోశలు అనేది మంచిగా వస్తాయి. తర్వాత మన స్విచ్ బోర్డ్స్ కనుక ఎక్కువగా మురికి జిడ్డు కనుక పట్టాయి అనుకోండి, ఇలా ఆనియన్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే మురికి జిడ్డు అనేది ఈజీగా వదిలిపోతుంది. మనము ఎలాంటిది మార్కెట్లో దొరికే చాలా రకాల లిక్విడ్స్ దొరుకుతాయి క్లీన్ చేయడానికి, అలాంటిది ఏది అవసరం లేకుండా సింపుల్గానైతే ట్రై చేయండి. మనం ఏదైనా సరే పికిల్స్ కానీ పచ్చళ్ళు కానీ ఏదైనా సరే ఇలాంటి బాక్సెస్లోనైతే స్టోర్ చేస్తూ ఉంటాం కదా. వన్స్ అవి అయిపోయిన తర్వాత వాటిని క్లీన్ చేయాలి అంటే పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే అవి హోల్స్ అనేవి చిన్నగా ఉంటాయి కాబట్టి అందులో మనం చేయి పెట్టి రుద్ది క్లీన్ చేయలేము. అలానే నార్మల్ వాటర్తో వాష్ చేసాము అనుకోండి, ఆయిల్ జిడ్డు కారము అనేది ఈజీగా పోదు. ఇలా కొన్ని ఐస్ క్యూబ్స్ అయితే తీసుకొని అందులో వేసి గట్టిగా ఒక వన్ మినిట్ పాటు షేక్ చేయండి. అందులోనే కావాలి అంటే కొంచెం విమ్ లిక్విడ్, లేదు అంటే లిక్విడ్ లేదు అనుకోండి విమ్ సోప్ ఉంటుంది కదా, ఒక టూ చిన్న పీసెస్ అనేది కట్ చేసి అందులో వేసి మళ్ళీ ఒకసారి షేక్ చేసి నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే ఆయిల్ కారము ఏదైతే మనకి జిడ్డు అనేది ఉంటుంది కదా ఈజీగా వదిలిపోతుంది. మనం చేయి పెట్టి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా, మనం చేయి పెట్టి రుద్ది కడగాల్సిన పని లేకుండా సింపుల్గా ఇలానైతే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చిన్న బాక్స్ అనే కాదు, ఏదైతే మనకి మూతలు పెట్టడానికి వీలుగా లేదు చిన్నగా ఉంది అనుకోండి, ఎంత పెద్ద బాక్స్ అయినా సరే ఇలా సింపుల్గా ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనకు ఎప్పుడైనా సరే పిల్లల యూనిఫామ్స్ పైన కానీ మన డ్రెస్సెస్ పైన కానీ పచ్చడి మరకలు కానీ ఆయిల్ మరకలు ఏదైనా కర్రీ మరకలు కానీ పడ్డాయి అనుకోండి, వాటిని క్లీన్ చేస్తే అంత ఈజీగానైతే పోవు. అలా అని మనము ఏదైనా సోప్తో వాష్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, బ్రష్తో కనుక గట్టిగా రుద్దాము అనుకోండి, ఆ ఆ క్లాత్ అంతా పాడైపోతుంది. అలాంటప్పుడు ఏంటి అంటే మీరు సింపుల్గా ఒక టిప్ అయితే ట్రై చేయండి. మనకి ఏదైతే పచ్చడి మరకలు కానీ ఆయిల్ మరకలు కానీ పడ్డ ప్లేస్లో ఇలా చాక్ పీస్లు ఉంటాయి కదా, ఒక రెండు మూడు తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఆ పౌడర్ని దానిపైన వేసి ఒక వన్ మినిట్ పాటు అలానే వదిలేయాలి. కొంచెం థిక్ లేయర్ లాగానైతే వేయాలి నేను వీడియోలో చూపించినట్టుగా. తర్వాత ఒక వన్ మినిట్ తర్వాత దానిపైన కొంచెం విమ్ లిక్విడ్ అనేది వేసి మనం యూజ్ చేయని టూత్ బ్రష్తో గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే ఆయిల్ అంతా కూడా ఇలా ఏదైతే మనం చాక్ పీస్ పౌడర్ అనేది వేసాం కదా అది పీల్ చేస్తుంది. సో దానివల్ల మనము ఏది పౌడర్తో లిక్విడ్తో సోప్తో రుద్దాల్సిన పని లేకుండా సింపుల్గానైతే క్లీన్ అయిపోతుంది. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా క్లియర్గా. జస్ట్ ఇప్పుడు నేను ఇక్కడ రబ్ చేస్తూ ఉంటేనే ఆ చాక్ పీస్ పౌడర్కి అంతా కూడా ఈ ఆయిల్ అనేది వచ్చేస్తుంది. తర్వాత ఒకసారి నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, మనకు ఆ మరక అనేది పడ్డ ప్లేస్లో కనిపించకుండా ఈజీగానైతే వదిలిపోతుంది. చాలామంది పచ్చడి మరకలు కానీ ఆయిల్ మరకలు కానీ బట్టలపైన పడితే అది కొద్దిసేపు నానబెట్టి తర్వాత వాష్ చేస్తారు. అలా చేయడం వల్ల మరక అనేది ఇంకెక్కువ అవుతుంది, జిడ్డు అనేది ఇంకా ఎక్కువగా పట్టేస్తుంది. అందుకే పడ్డ వెంటనే పడ్డ ప్లేస్లోనే మొత్తం కూడా రబ్ చేయాల్సిన అవసరం లేదు. పడ్డ ప్లేస్లోనే ఇలా సింపుల్గా వీడియోలో చూపించినట్టుగా కనుక క్లీన్ చేశారు అనుకోండి, మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఈజీగానైతే క్లీన్ అయిపోతుంది. వన్స్ ఇలా నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసి మనం ఎండలో కనుక ఆరేసాము అనుకోండి, మనకి పడ్డ ప్లేస్లో మరక పడ్డట్టు కూడా తెలియదు, సింపుల్గానైతే క్లీన్ అయిపోతుంది. ఇలా వైట్ డ్రెస్సెస్ పైన కానీ, పిల్లల యూనిఫామ్స్ పైన కానీ, ఏదైనా షర్ట్స్ పైన కానీ ఎక్కడ పడ్డా సరే ఇలానైతే క్లీన్ చేసుకోండి. ఇంకు మరకలు కానీ పెన్ను మరకలు, పెన్ను గీతలు పడితే ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది కూడా మన ఛానల్లోనైతే ఉంది. ఛానల్కి వెళ్ళైతే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనము టిక్ టాక్ పిన్స్ అయితే డైలీ పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలాంటి టిక్ టాక్ పిన్స్ అనేది పెట్టుకున్న తర్వాత కొన్ని డేస్ తర్వాత అవి కలర్ పోతాయి, కొన్ని అయితే లూజ్ అయిపోతాయి. అప్పుడు ఏంటి, మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పక్కన పడేయకుండా వాటినైతే ఇలా మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. మనం ఇంట్లో గ్రాసరీ ఐటమ్స్ ఉంటాయి కదా, వన్స్ అవి డబ్బాలో వేసిన తర్వాత మిగిలిన గ్రాసరీ అనేది పురుగు పట్టకుండా ఉండడానికి ఇలా మంచిగా ఫోల్డ్ చేసేసి ఇలా పిన్స్తో కనుక కవర్ చేసాము అనుకోండి, అందులో గాలి తగలకుండా ఉంటుంది కాబట్టి పురుగు అయితే పట్టదు. అలాగే మనం ఏదైనా పిల్లలు కానీ మనం కానీ ఏదైనా చదువుకునేటప్పుడు ఫ్యాన్ గాలికి పేజెస్ అనేవి అటు ఇటు మూవ్ అవుతూ ఉంటాయి కదా, ఆ పేజెస్ అనేది మూవ్ అవ్వకుండా స్టిఫ్గా ఉండడానికి ఇలా ఎడ్జెస్కి పిన్స్ కనుక పెట్టి సెట్ చేసాము అనుకోండి, పేజెస్ అనేది మూవ్ అవ్వకుండా ఉంటాయి. ఇలా రెండు విధాలుగా పిన్స్ని అయితే రీయూజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఫంక్షన్స్కి కానీ అకేషన్స్కి కానీ వెళ్ళేటప్పుడు కంపల్సరీ మ్యాచింగ్ నెయిల్ పాలిష్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత కంపల్సరీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఆగాలి. ఎందుకంటే మనం పెట్టుకున్న వెంటనే ఏదైనా పని చేసాము అనుకోండి, ఏదైనా తగిలింది అనుకోండి నెయిల్స్కి, నెయిల్ పాలిష్ అంతా పాడైపోతుంది, అంతా కూడా చ పాడైపోతుంది. సో మనకు అలా పాడవకుండా మనం పెట్టిన వెంటనే ఆరిపోవాలి అంటే ఫ్యాన్ కింద పెట్టినా సరే ఆరిపోదు. ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. మనకి పెట్టిన వెంటనే నెయిల్ పాలిష్ అనేది ఆరిపోతుంది. పెట్టిన వన్ మినిట్లోనే మనం అన్ని పనులు చేసుకోవచ్చు. ఇలా ఒక బౌల్లో కానీ గిన్నెలో కానీ వాటర్ అనేది తీసుకొని మనం ఏదైతే నెయిల్ పాలిష్ పెట్టుకున్న ఫింగర్స్ ఉంటాయి కదా, అందులో ఒక థర్టీ సెకండ్స్ పాటు పెట్టి కనుక తీసాము అనుకోండి, మనకి గట్టి పడిపోతుంది. మనకి ఏం తగిలినా సరే నెయిల్ పాలిష్ అనేది పోకుండా పాడవకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము బాత్రూము ఎంత నీట్గా క్లీన్ చేసినా, వారానికి రెండుసార్లు వాష్ చేసినా సరే కొన్నిసార్లు బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉన్నారు అనుకోండి, వాళ్ళు ఫ్రీక్వెంట్గా వాష్రూమ్కి వెళ్తూ ఉంటారు. దానివల్ల మనకి ఏంటంటే వాష్రూమ్ ఎంత క్లీన్ చేసినా సరే స్మెల్ అనేది వస్తూనే ఉంటుంది. మనకి అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మార్కెట్లో చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ పౌడర్స్, లిక్విడ్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. మీరు అలాంటిది ఏది వాడాల్సిన పని లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఇలానైతే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇలా ఎవ్రీ వన్ వీక్ ఒకసారి కనుక చేసి పెట్టుకున్నారు అనుకోండి, తక్కువ ఖర్చుతోనే మన వాష్రూమ్ అనేది చాలా నీట్గా అయిపోతుంది. ఒక మాస్క్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోవాలి. మాస్క్లో ఆల్రెడీ త్రీ లేయర్స్ ఉంటాయి కదా, అందులో ఒక లేయర్ అనేది ఓపెన్ చేసి ఓపెన్ చేసి మనకు ఇంట్లో యూస్ చేసే బట్టల సోప్ ఉంటుంది కదా, దానిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం మనకి బట్టలకి యూస్ చేసే కంఫర్ట్ ఉంటుంది కదా, కంఫర్ట్, అలాగే నాప్థలిన్ ట్యాబ్లెట్స్ అనేది మనకి మార్కెట్లో దొరుకుతాయి. వాటిని పౌడర్లాగా చేసి వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసి మిక్స్ చేసుకొని మనకి ఇలా ఏదైతే మాస్క్ కట్ చేసాం కదా, అందులో వేసుకొని ఒక మనకి కట్ చేసిన పార్ట్ ఏదైతే ఉంటుందో దాంతో మంచిగా క్లోజ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనకి బా బాత్రూమ్ ఫ్లష్ ఏదైతే ఉంటుంది కదా, ఆ ఫ్లష్లో సైడ్కి కనుక ఫిక్స్ చేసాము అనుకోండి, మనము ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనకి ఇలా చేయడం వల్ల ఫ్లష్ చేసిన ప్రతిసారి నురుగు అనేది వస్తుంది. మనకి ఏదైతే కంఫర్ట్ నాప్తలిన్ ట్యాబ్లెట్ ఉంటుంది కదా, అది మంచి స్మెల్ అనేది ఉంటుంది కాబట్టి మనకి ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా వాష్రూమ్ అంతా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం ప్రతిరోజు క్లీన్ చేయాల్సిన పని లేకుండా వీక్లీ వన్స్ ఒకసారి దీన్ని కనుక ఇలా మాస్క్ని కనుక చేంజ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి వన్ మంత్కి ఒకసారి వాష్రూమ్ క్లీన్ చేసినా సరే మంచి సువాసన అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీ బ్యాంగిల్స్ అయితే క్యారీ చేస్తూ ఉంటాం. దానికి మ్యాచింగ్ రిలేటెడ్ బ్యాంగిల్స్ అయితే తీసుకెళ్తూ ఉంటాం కదా. మనం బ్యాంగిల్స్ తీసుకెళ్ళేటప్పుడు బ్యాంగిల్స్ బాక్స్ అనేది అవైలబుల్గా లేదు అనుకోండి, మనం పేపర్లో చుట్టి కానీ కవర్లో వేసి కానీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాము అనుకోండి, అవి ఈజీగా పగిలిపోతాయి జర్నీలో. అలా పగిలిపోకుండా బాక్స్ లేకున్నా ఇలా సింపుల్గానైతే క్యారీ చేయండి. మనం ఇంట్లో ఒక పెద్ద రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ బ్యాండ్ మధ్యలో ఈ బ్యాంగిల్స్ అన్నిటినీ పెట్టేసి మంచిగా కదలకుండా ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనకి లగేజ్ బ్యాగ్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ డైరెక్ట్గా వేసుకున్నా సరే బ్యాంగిల్స్ అనేది పగలకుండా ఉంటాయి. ఎందుకంటే మనం రబ్బర్ బ్యాండ్లో గట్టిగా ఫిక్స్ చేసి పెట్టాం కాబట్టి మనకి జర్నీలో సరే మూవ్ అయినా సరే ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే బ్యాంగిల్స్ అనేది పగలకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడు సరే మార్కెట్ నుండి ఉల్లిగడ్డలు తెచ్చుకున్నా సరే minimum two kgs five kgs అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం కొన్నిసార్లు ఉల్లిగడ్డ ఒక్కటి పాడైనా సరే అందులో వేరే వాటికంటే అవి కూడా రెండు మూడు ఉల్లిగడ్డలు అయితే పాడైపోతాయి. మనకు అలా వెళ్ళు ఉల్లిగడ్డలు పాడవకుండా ఎక్కువ రోజులు మంచిగా ఉండాలి అంటే ఇలా మనకి ఎప్పుడైనా గాలి తగిలే బుట్టలో వేసుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో న్యూస్ పేపర్ అనేది పెట్టేసి మనకి అందులో ఒక కొబ్బరి చిప్పను, మనం కొబ్బరి అయిపోయిన తర్వాత కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ కొబ్బరి చిప్పను అందులో వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఉల్లిగడ్డలు ఎన్ని రోజులున్నా సరే పాడవవు, మొలకలు రావు. అలాగే ఏదైనా వెల్ ఉల్లిగడ్డ పాడైనా సరే వేరే ఉల్లిగడ్డకి అంటకుండా దాంట్లో ఉండే తేమ అంతా కూడా ఈ న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల ఉల్లిగడ్డ అనేది పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా వెజిటేబుల్స్ కట్ చేయడానికి ఇలాంటి వుడెన్ వెజిటేబుల్ కట్టర్ని అయితే వాడతాము. చాలా ఇయర్స్ బ్యాక్ ఏంటంటే మన అమ్మమ్మలు నానమ్మలు కత్తిపీటనైతే వాడేవాళ్ళు. ఈ రోజుల్లో అందరూ మోడర్న్ లైఫ్కి అలవాటు పడిపోయి ఇలాంటి ప్లాస్టిక్, వుడెన్, కొంతమంది స్టీల్ ఇలాంటి వెజిటేబుల్ కట్టర్స్ అయితే వాడతారు. వీటన్నిటిలో బెస్ట్ ఏంటంటే మనకి ఏదైతే వుడ్ వెజిటేబుల్ కట్టర్, ఎందుకంటే మనం క్లీన్ చేసినప్పుడు కూడా బ్యాక్టీరియా ఫంగస్ అనేది ఈజీగా పోతుంది. మనం నార్మల్ వాటర్తో క్లీన్ చేసినప్పుడు డైలీ వాష్ చేసి పక్కన పెడుతూ ఉంటాం కదా. వీక్లీ వన్స్ ఆర్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తప్పకుండా ఇలా క్లీన్ చేసుకోండి. ఏదైనా బ్యాక్టీరియా ఫంగస్ అలా ఉన్నా కూడా ఈజీగా వదిలిపోతుంది. ఒక నిమ్మ చెక్క తీసుకొని కొంచెం బేకింగ్ సోడా అలాగే కొంచెం సాల్ట్ అనేది వేసి ఇలా వీడియోలో చూపించినట్టుగా బాగా రబ్ చేసుకోవాలి. రబ్ చేసి ఒక టూ మినిట్స్ అలానే పక్కన పెట్టేయాలి. టూ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసి ఎండలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాలి. ఆ తడి అంతా ఆరిపోయిన తర్వాత మనం కిచెన్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి స్మెల్ అనేది రాదు, బ్యాక్టీరియా ఫంగస్ అనేది కూడా పాడైపోయి మనకి మంచిగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి ఇన్స్టెంట్గా కావాలి అనుకున్నప్పుడు, మన దగ్గర దంచడానికి రోల్ అవైలబుల్గా లేదు అనుకున్నప్పుడు ఇలా ఒక గ్రేడర్ని తీసుకొని వీడియోలో చూపించినట్టుగా కొంచెం అల్లం ముక్కను ఒక రెండు మూడు వెల్లుల్లిపాయల్ని తీసుకొని ఇలా గట్టిగా కనుక రబ్ చేసాము అనుకోండి, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. మనం రోలు రోకలి పెట్టి దంచాల్సి అదంతా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా చేయడం వల్ల మనకి సింపుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇన్స్టెంట్గా చేసి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా మంచిగా ఉంటుంది. చాలామంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటారు, దానివల్ల ఘాట్ అనేది తగ్గిపోతుంది. మనం కర్రీస్లో వేసిన అంత టేస్ట్ అనేది ఉండదు. ఎప్పుడైనా సరే మనం కర్రీస్ చేసేటప్పుడు, బిర్యానీ చేసేటప్పుడు ఇలా ఇన్స్టెంట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి కనుక వేసుకున్నాము అనుకోండి, కర్రీ కానీ బిర్యానీ కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిక్సీలో వేయడం కంటే ఇలా పీలర్తో చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నెక్స్ట్ టిప్, ఆలుగడ్డలు మనం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి. వాటిపైన ఏదైతే కొన్నిసార్లు మొలకలు అనేది వస్తాయి, కొన్ని గ్రీన్ కలర్లోకి మారిపోతాయి. అలా మారిపోకుండా మొలకలు రాకుండా ఉండాలి, చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి, ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉన్నా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో ఒక యాపిల్ అనేది వేసుకోవాలి. ఒకవేళ యాపిల్ అవైలబుల్గా లేదు అనుకోండి, ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు వేసి కనుక ఇలా గాలి తగిలే బుట్టలో కనుక ఉంచాము అనుకోండి, minimum three to four months అయితే సరే ఆలుగడ్డలు మొలకెత్తవు, గ్రీన్ కలర్లోకి అయితే మారిపోవు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి.